సో చాలా సందర్భాల్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అంటారు సీఎం గారు ఒక మాట అంటారు రాజకీయ ముసుగులో ఉన్న ఒక నేరస్తుడు ఎస్ ఆ పదానికి ప్రాపర్ యాప్ట్ ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నేపథ్యం ఉన్న వ్యక్తి రాజకీయ ముసుగులో ఉంటే ఎలాంటి అనర్ధాలు దారితీస్తాయో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కూడా అలాగే మనం చూస్తున్నాం మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి సత్యసాయి జిల్లాకి ఒక పరామర్శకి పోయాడు ఆ రోజు అలాగే హెలికాప్టర్ దగ్గర రచ్చ రచ్చ చేశారు వైసీపీ కార్యకర్తలు తర్వాత హెలికాప్టర్ ఏదో పని చేయట్లేదు ఏదో సాంకేతిక లోపం ఉందని బై రోడ్ వెళ్తూ ఓ పెద్ద రోడ్ షో చేసుకుని వెళ్ళాడు తర్వాత మనకి పొదిలి కాని పొదిలి వెళ్ళారు రైతులకి గురించి అని చెప్పేసి వెళ్ళారు ఆ రోజు అదే టైంలో జరిగిన కృష్ణంరాజు ఇన్సిడెంట్ సంబంధ సాక్షి టీవీలో అమరావతి మహిళల గురించి తప్పుడుగా మాట్లాడారని అక్కడ పక్కన ఎవరో ఒక చిన్న ధర్నా చేస్తా ఉంటే ప్లెకార్డ్స్ పట్టుకుంటే వైసీపీ కార్యకర్తలు పోలీసులను కూడా రాళ్ళు ఇచ్చి కొట్టే పరిస్థితి కనిపించింది ఇలాంటి నేపథ్యంలో చాలా క్లియర్గా మనకి ఈ రెంటపల్లి వెళ్ళేటప్పుడు మా ఎస్పీ గారు చాలా క్లియర్గా చెప్పారు సార్ ఇంత ఇంతమంది వెళ్ళేటప్పుడు మేము ఇబ్బంది పడతాం జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న వ్యక్తికి ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఇంత ఆ రోడ్లో పనికిరాదు సో మీరు కొంచెం మాకు సహకరించండి అని చాలా క్లియర్గా చెప్పినప్పటికీ అతను ఈరోజు బల ప్రదర్శన అనుకున్నాడు అంటే ఒక పరామర్శకి వెళ్ళేటప్పుడు కనీసం మీకు విషయం చెప్పనండి అంటే ఇక్కడ సందర్భం బట్టి చెప్పాలి కాబట్టి చెప్తున్నా లోకేష్ బాబు గారు ఆయన రాజకీయంలోకి వచ్చి వచ్చి ఎన్ని సంవత్సరాలు ఏందో మీకు తెలుసు ఏదైనా పరామర్శకు వెళ్ళినప్పుడు ఎవరైనా వచ్చి సెల్ఫీ అడిగితే ఏమంటారో తెలుసు ఆయన ఇది సందర్భం కాదు బాబు సెల్ఫీ తీసుకోవటానికి నేను వచ్చింది పరామర్శకి నేను ఇంకేదైనా మీటింగ్కి వచ్చినా లేకపోతే ఇంకో ప్రోగ్రామ్కి వచ్చినా కంపల్సరీ సెల్ఫీ ఇస్తాను అని ఏదైనా మామూలు ప్రోగ్రామ్కి వస్తే వచ్చిన ప్రతి కార్యకర్తకి కూడా రెండు వేల మంది ఉన్నాయండి మూడు వేల మంది నుండి సెల్ఫీ ఇచ్చేతాడు అది లోకేష్ గారి తాలూకా రాజకీయ పరిణితి అది ఇతగాడు ఈ రోజు రాజకీయంలో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు కదా వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా రాజకీయాల్లో ఉన్నాడు ఆయన వాళ్ళ నాన్న ఒక ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఈయన రాజకీయాల్లోకి వచ్చి ఇంచుమించు పదిహేను సంవత్సరాల పైన ఇరవై సంవత్సరాల పైన అయింది అటువంటి వ్యక్తి కనీసం ఒక మనిషి ప్రాణం గురించి సొంత వైసీపీ కార్యకర్త ప్రాణం గురించి కూడా ఆలోచన చేయకుండా పక్కకి ఈడ్చిన ట్ చేసి అతని ప్రోగ్రామ్ను ముందుకు నడిపించుకున్నాడంటే ఇతను పరామర్శ అన్న పేరుకే కానీ అతని బల ప్రదర్శన అన్నది చాలా క్లియర్గా మనకు మనకందరికి అర్థం అవుతుంది మాట్లాడితే నాకు భద్రత లేదు భద్రత లేదు అని మాట్లాడతారు మేం ఎంత క్లియర్గా జడ్ ప్లస్ సెక్యూరిటీ అనే పర్సన్కి ఎంత భద్రత ఇవ్వాలో అంత భద్రత కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు ఆయనకి ఇచ్చిన బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ కూడా ఆయనకు ప్రతిరోజు ఆయన దగ్గర ఉంటుంది కానీ ఆయన ఆయన ఎక్కరు బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ మేమిచ్చిన వెహికల్ ఆయన ఎక్కరు ఆయన సొంత వెహికల్లో వెళ్తానంటాడు ఆయన కానీ ఆయన ఎక్కినా ఎక్కకపోయినా ఒక జెట్ ప్లస్ సెక్యూరిటీ వ్యక్తికి మేము ఇవ్వాలి కాబట్టి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ అక్కడ మేము కంపల్సరీ ఇస్తాం